ఇప్పుడు సుప్రీం హీరోని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నానండి.
హలో, ఇక్కడికి విచ్చేసిన సందీప్ కిషన్ ఫ్యాన్స్కి, రెజీనా ఫ్యాన్స్కి, Praguya Jaiswal ఫ్యాన్స్కి, శ్రియా ఫ్యాన్స్కి, మా డైరెక్టర్ కృష్ణవంశీ గారి ఫ్యాన్స్కి, Thanish గారి ఫ్యాన్స్కి, అండ్ అలాగే last but not the least మా మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గోవింద్ర అందరివాడేలో షూటింగ్ జరుగుతున్నప్పుడు నేను చరణ్ని కలవడానికి వెళ్ళాను. అప్పుడు కృష్ణవంశీ గారిని కలిసి, సార్ ఇక్కడ ఎప్పుడైనా కానీ ఏదైనా ఒక చిన్న ఒక సినిమా, మీ సినిమాలో ఒక క్యారెక్టర్ ఉంటే చెప్పండి సార్, నేను చేస్తాను అని చెప్పి అన్నాను. అండ్ అది అలాగే ఇవాళ Nakshatramలో ఒక అలెగ్జాండర్ అనే క్యారెక్టర్ ఇప్పించారు సార్. ఓకే, బిజీగా ఉన్నారు ఆయన. కృష్ణవంశీ గారికి నేను నిజంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఆయన నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు అండ్ నాకు చాలా నేర్పించారు. ప్రతిరోజు షూట్కి వెళ్తున్నప్పుడు ఆయన నాకు చ ఇలా చేయాలి, ఇలా చేయాలని చెప్పి చాలా చెప్పారు. ప్రతిరోజు ఒక స్టూడెంట్ ఒక కాలేజ్కి ఎలా అయితే వెళ్తాడో, వెళ్ళి నేర్చుకోవాలనుకుంటాడో, నేను అలాగే వెళ్ళాను కృష్ణవంశీ గారి సెట్కి, అలాగే నేర్చుకున్నాను. అండ్ అండ్ అలాగే ఇది క్యారెక్టర్ వచ్చిన తర్వాత నేను మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి, దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి పేరు చెప్పాను అన్నమాట, ఇలా కృష్ణవంశీ గారి సినిమాలో క్యారెక్టర్ చేస్తానని. వాళ్ళు very good, all the best అని చెప్పన్నారు. చిరంజీవి గారు అయితే నాకు చాలా చెప్పారు, చాలా నేర్చుకుంటారా అని చెప్పన్నారు. So thank you so much sir Vamsi గారు ఫర్ this opportunity. And అలాగే సార్ అండ్ అలాగే ఈ సినిమాలో హీరో సందీప్ కిషన్ చాలా బాగా చేశాడు. అండ్ తను పర్ఫార్మెన్స్ కొన్ని విజువల్స్ చూశాను, చాలా చాలా బాగా చేశాడు. అండ్ Thanish Thanish కూడా Thanish తన ముగ్గురు ఫ్రెండ్స్ నలుగురు బాగా చేశారండి. Thanish అయితే one of his best performances. నాకు మేం వయసుకు వచ్చాం తర్వాత this is one of his best performances. And అలాగే మా పాప గారు రెజీనా గారు, so she's looking very very beautiful. And Praguya Jaiswal కంచెలో ఏమో చాలా అమాయకంగా ఉండి ఈ సినిమాలో వచ్చేసి అందరినీ కొట్టేసి ఫైట్ చేసింది ప్రజ్ఞ. సో అండ్ అలాగే ఈ సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ చేసిన శ్రియా గారు also looking very very ravishing and beautiful. Thank you so much. And మా ప్రొడ్యూసర్స్ శ్రీనివాసులు గారు, వేణుగోపాల్ గారు, సజ్జా గారు, సో వాళ్ళు కూడా చాలా బాగా చూస్తున్నారండి. So I'm very very thankful to them. And the main heroes of the this function అండి, భీమ్స్ అండ్ హరిగౌర గారు అండ్ భరత్ గారు చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు. నేను ఇప్పుడే సాంగ్స్ విజువల్స్ చూశాను, విన్నాను. చాలా thanks sir Bheems గారు, హరి గారు అండ్ భరత్ గారు. అండ్ అలాగే ఈ సినిమాకి లిరిక్ రైటర్స్ అందరూ చాలా బాగా చేశారు. And last but not the least మా సినిమాకి కొరియోగ్రాఫ్ చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళకందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you so much. జై హింద్.
Thank you.